ఏ క్లాసు? క్లాస్ ఇప్పుడే ఫోన్ చేశారంట, చూసేసారా? ఏం చేశారు? బెండకాయ. మేడం ఏదో వేరే చెప్పింది, మీరేమో వేరే చెప్తున్నారు. బెండకాయ. ఏమో ఎలా ఉంటుంది ఆ ఆట? బాక్సులు వేసి ఎగురుతారు కదా. Okay, very good. ఇంకే ఆటలు ఆడతారు మీరు? ఎవరు బాగా ఆడతారు మీ క్లాస్లో చెస్? ఎవరు బాగా ఆడతారు అమ్మా? ఇంకేంటి, ఆర్ఓ ప్లాంట్ లేదు, ఇన్వర్టర్ లేదు, సీసీ కెమెరాలు లేవు. ఇల్లు కావాలా? No madam. Lokesh గారు లేదు, పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు భోజనం కూడా బాగా తినాలని రైస్ మారుస్తున్నారు. మే నుంచి మన బీపీటీ రైసే ఇస్తున్నారు. మీరు ఏదైనా చెప్తే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అంతా ఓకేనా? అందరికన్నా మీరు బాగా హుషారుగా ఉన్నారు. ఏంటి, ఏ సబ్జెక్ట్? అందరూ ఒకే సబ్జెక్ట్ చదువుతున్నారా? ఓకేనా?
మార్నింగ్ ఎయిట్కి వచ్చేస్తాను మేడం. ఎయిట్కి వస్తే ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అందరూ అది కూడా వాటర్ ఇది ఉప్మా ఒకటే వాళ్ళు వద్దు అంటారు మేడం. అది మెనూలో ఉంది, వాటర్ తాగుతారు అనేసి నేను చెప్తాను. కూరగాయలు అన్నీ తింటారు మేడం చాలా.
రసమే, ఇంకా ఏమీ లేదు. ఉప్పు కారం తప్ప ఏమీ లేదు. మీకేమీ లేదు. ఇంట్లో వాళ్ళు తింటారేమో చూడండి. ఉండమ్మా, ఏ అంత ఆత్రం నీకెందుకు? Total
Two hundred and six, రెండు వందల ఆరు.
మధ్యాహ్నం ఇచ్చారా?
మార్నింగ్ అంటే నేను నేను వచ్చేసరికి ఎయిట్ అయింది కదా మేడం. టిఫిన్కి ఇస్తారు.
ఆ మధ్యాహ్నం ఇచ్చింది ఇక్కడ రాశారు, మళ్ళీ సాయంకాలం ఇచ్చింది
అవి నేను వచ్చి ఇస్తాను మేడం. అవి నేను నోట్ చేసుకుంటాను.
కాదమ్మా, ఇప్పుడు కంటిన్యూస్గా ఇక్కడ రాశారు.
అది పిల్లలు ఇచ్చేది.
ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని మహాత్మా జ్యోతిరావు పూలే స్కూలు ఇన్స్పెక్షన్ చేశానండి.
తీస్తున్నా. కింద పెట్టు, కింద వరకు పెట్టు,
ఇన్స్పెక్షన్ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు.
కిందకి పెట్టు.
మరి వాళ్ళ సమస్యలు కూడా కొన్ని అడిగాం. వాళ్ళ సమస్యలు కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి వాళ్ళు అడిగిన సమస్యలు ఆర్ఓ ప్లాంట్ కావాలి, డ్రింకింగ్ ఆర్ఓ ప్లాంట్ కావాలి, ఇన్వర్టర్ కావాలి అని అడిగారు. ఆల్రెడీ మేము ఆల్రెడీ అవి శాంక్షన్ చేసాం. దాంతోపాటు మరి ఇక్కడ భోజన వసతులు ఎలా ఉన్నాయి, స్టాఫ్ ఎలా ఉంది అని అన్నీ విచారించాం. పిల్లలు మరి మాకు పర్మనెంట్ బిల్డింగ్ కావాలని కూడా అడిగారు. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ఏ ఇంకో సమస్య కూడా అడిగారు. ఏం అడిగారంటే మాకు ఈ లావు బియ్యం మేము తినలేకపోతున్నాము పిల్లలందరము అని చెప్పి గతంలో కూడా ఎడ్యుకేషనల్ మినిస్టరు ఆయన దగ్గర కూడా కేజీబీవీ స్కూల్స్ చాలా వెల్ఫేర్ ఉంది కాబట్టి ఆయన అడిగాం. అడిగితే ఆయన కూడా పరిశీలించామమ్మా. ఖచ్చితంగా మొన్నటి రోజు క్యాబినెట్ రోజు కూడా మరి నారా లోకేష్ బాబు గారు అందరితోనూ చర్చించి వచ్చే సంవత్సరం నుంచి మనం సూపర్ రైస్, బీబీటీ రైస్ కూడా హాస్టల్లో ఉన్న ఆల్ వెల్ఫేర్ స్కూల్స్ కూడా అందిస్తారన్న విషయం కూడా తెలియజేసాం. వాళ్ళు అడిగారు, ఆల్రెడీ అది మా దృష్టికి వచ్చింది, దాన్ని కూడా సాల్వ్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం. ఆల్రెడీ సీసీ కెమెరాలు కూడా పెట్టించారు. అన్ని విధాలుగా డెవలప్మెంట్ అన్ని చూస్తున్నాం.
సెక్షన్ మొత్తం మన ఆఫీస్లో ఏం చేస్తాం
అవునా?
చాలా హానెస్ట్గా
నియోజకవర్గం అనేది సంతోషపడేవారు దేవుడా, ఏ జిల్లా.
ఎవరు జిల్లా వాళ్ళు వాయిస్ రికార్డ్ చేయమని ఫోటోలు కావాలంటే నేను ఏదో కాసేపు.
ఈ కుట్టు మిషన్ ఏదైతే మీరు ఇటీవల ప్రారంభించారో గతంలోనే ఇది స్టార్ట్ చేశాం మేడం. ఈ ప్రాంతం చాలా వెనకబడ్డ ప్రాంతం. ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక ఐదు వందల మంది వెయిటింగ్ లో ఉన్నారు, మేము నేర్చుకుంటామని. ఇప్పుడు మీ సహకారంతో తప్పకుండా చేయాలని కోరుకుంటూ మరియు అక్క మినిస్టర్ గారు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
నా సోదరి సోదరి మనందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడి గారు నమస్కారం. అయ్యా, త్యాగ పోరాటం చేసి గత పది సంవత్సరాలుగా ప్రజల్లోనే ఉంటూ మరి ఈరోజు కూడా అనుకోకుండా స్కూల్ విజిట్ చేశాను. ఆ స్కూల్ విజిట్లో ఏమి ఎమ్మెల్యే గారు వచ్చారా అని అడిగితే, మేడం వచ్చారు మేడం, ప్రతి బర్త్డేకి వస్తారు మేడం అని అని చెప్పడం అంటే మోరల్ రెస్పాన్సిబిలిటీ. రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా మహిళా దినోత్సవం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లోనూ మనం ఉన్నాం. దయచేసి మీరు మీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి ఎలాగైతే బయటికి పోయినప్పుడు జాగ్రత్త చెప్తారో మరి మన మగబిడ్డ కూడా మనం అదే విధంగా జాగ్రత్తలు చెప్పాలి చెప్తున్నాం. ఈరోజు మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళా రక్షక, మహిళా సాధకారత కోసం ఆయన బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఈగలు కావచ్చు, అదేవిధంగా డ్రోన్లు కావచ్చు, ఎక్కడ చూసినా అంటే టెక్నాలజీని ఏ విధంగా వాడాలో ముఖ్యమంత్రి గారికి తెలుసు. మనం కూడా ఫోన్లో మన మహిళలు కూడా కొన్ని తప్పులు చేస్తున్నాం. ఫోన్లో టెక్నాలజీని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి కానీ పిల్లల్ని పట్టించుకోకుండా ఫేస్బుక్లు వాట్సాప్లు చూసుకుంటా పనికొచ్చేది చూడండి, పని కాని వదిలేయండి. సీరియల్ మరీ సీరియల్లో కూడా ఎట్లా విలన్లు మమ్మల్ని చేసేస్తారు మీకు డబ్బులు రావాలని డైరెక్టర్లు. కాబట్టి తగ్గదు. కాబట్టి ధైర్యంగా అన్ని రంగాల్లోనూ మహిళలు ముందుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ
భైరవకోన ఉంది. నేను గతంలో భైరవకోనకి అప్పుడు మంత్రిగా వచ్చి ఉగ్రాల హయాంలోనే అక్కడ అభివృద్ధి చేయడానికి నిధులు కూడా కేటాయించాం. మళ్ళీ ఉగ్ర నువ్వు భైరవకోన రావాలా, అప్పుడు చేసేటివి ఉన్నాయి, ఇంకా కొనసాగించాలి, ఇంకా చెయ్యాలి, మీరు కనిగిరికి రావాలి. అందులో ఇప్పుడు నీ శాఖ కూడా దేవాదాయ శాఖ, ఆ ఆలయాలే కాదు ఇంకా మరిన్ని ఆలయాలు కనిగిరి నియోజకవర్గంలో ఉన్నాయి, రావాలన్నారు. నేను అందుకని ఈ ముగ్గురు తల్లులతోటి కలిసి వస్తాం మళ్ళీ.
కూడా ఇప్పుడు మనం బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఐదు వందల మిషన్లు ఇస్తున్నాం. Sixty days ninety days training అయిన తర్వాత మనం మిషన్ కూడా ఆ రోజు లాంచింగ్ కావాలంటే మన దేవుడి గారితోనే చేపిద్దాం. వస్తాం వస్తాం ఐదు వందల మిషన్లు ఇస్తున్నాం. మన బీసీ లోన్స్ ఇచ్చాం. మరి ఇంకోటి ఏంటంటే ఈవెంట్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం అమ్మ. ఈవెంట్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ కూడా ఇస్తాం. ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా. బీసీల బిడ్డలు అన్ని రంగాల్లోనూ చదువుకోవాలని కోరుకున్న వ్యక్తి అక్కడ మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మీ ఇన్ఛార్జ్ మంత్రి గారు, మీ స్థానిక శాసనసభ్యులు, మరి ఇప్పుడు ఎంజేపీ స్కూల్ పర్మనెంట్ బిల్డింగ్ కావాలి మేడం అని ఆ రోజు కూడా అడిగారు. మళ్ళీ ఈ రోజు మీ సాటిస్ఫాక్షన్ ఇక్కడ మీ ఊరికి వచ్చాను కదా మళ్ళీ నన్ను అడుగుతున్నారు. ఇప్పుడున్న ఎంజేపీ స్కూల్స్ నూట ఎనిమిదిలో నూట ఆరు కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చుకున్నవే.